ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వధేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూఖైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకి రాబోయే కొత్త సంవత్సరంలో ప్రతి లగ్నము వారు, లగ్నం తెలియని వారు, రాశివారు ముఖ్యంగా ఈ 5 విషయాలు గనక మీరు పాటించగలిగితే మీకు ఎన్ని లాభాలు ఉంటాయి అంటే, మనందరికీ కావాల్సిన మేజర్గా ఏవైతే ప్రాబ్లం పడకుండా ఉంటామో ఆ లాభాలన్నీ ఉంటాయి. ఏమిటవి? ఒకటి, అందరికీ కావాల్సింది ఏంటంటే డబ్బులు. అప్పు ఉండకుండా ఉండాలి, అప్పు తీరిపోవాలి, కాస్త ఫైనాన్షియల్గా గ్రోత్ ఉండాలి కదా. అదేవిధంగా ఉద్యోగంలో, వ్యాపారంలో ఎటువంటి సమస్యలు రాకూడదు, అనారోగ్య బారిన పడకూడదు. ఇక మిగతావన్నీ కూడా చిన్న చిన్నగా మనకి చూడండి, ఇప్పుడు వివాహం అవ్వాలనో, ఇల్లు కట్టుకోవాలనో, ఇవన్నీ తర్వాత తర్వాత వస్తాయి. కానీ ఈ యొక్క విషయాల్లో మీకు బాగుండాలి అంటే అసలు మనం మేజర్ ప్లానెట్స్నే ఎప్పుడు కూడా సంవత్సర ఫలితాల్లో తీసుకుంటాం. ఈ మేజర్ ప్లానెట్స్ కానివ్వండి, మీకుండేటువంటి సహజంగా ఫలానా లగ్నంలో ఒక జీవుడు జన్మించాడు అంటే పర్టికులర్గా ఆ జాతకుడు, అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, ఏ పరిహారం ఏ దేవతను ఆరాధిస్తే బాగుంటుంది, ఈ సంవత్సరంలో మీరు ఏ దేవతను ఆరాధించాలి, ఎటువంటి పదార్థాలను గోవుకు తినిపించాలి, ఏ గ్రహం దగ్గర దీపారాధన చేయాలనేటువంటి విషయాలను ఒక్కొక్కటిగా చెప్పుకుందాం. ఈ యొక్క విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలితా అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం. వృషభ లగ్నము, వృషభ రాశి. మీకు ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఫైనాన్షియల్గా బాగా గ్రోత్ రావాలి అని అనుకుంటే కనుక ఎక్కువగా విష్ణు ఆరాధన ప్లస్ గణపతి యొక్క ఆరాధన చేయండి ముఖ్యంగా. కాకపోతే మొదటి 3 నెలలు కొంచెం జాగ్రత్తగా ఉండిన ఫైనాన్షియల్ డీల్స్ విషయంలో మీరు కాస్త నవగ్రహాల్లో శని మరియు శుక్ర గ్రహాల దగ్గర దీపారాధన కనుక చేస్తున్నట్లయితే శనివారం శుక్రవారము ఖచ్చితంగా ఫైనాన్షియల్ గ్రోత్ అనేటువంటిది పెరిగి తీరుతుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. బుధుడి దగ్గర కూడా చేయొచ్చు. అయితే ఇక్కడ ఎక్కువగా ఫైనాన్షియల్గా ఇంకా మాకు గ్రోత్ రావాలండి, మాకు అనుకున్నంత రాలేకపోతుంది. చాలామందికి ఏమవుతుందంటే వాళ్ళకి ధనాధిపతి వాళ్ళ పర్సనల్ చార్ట్లో పాడవుతాడు. అలాంటప్పుడు ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధనియే నమః. కాకపోతే ఈ సంవత్సరం గురువు లాభాధిపతి రెండులోకి వస్తున్నాడు కాబట్టి పెద్దగా భయపడాల్సిన పని లేదు. కాకపోతే మీరు ఈ జూన్ తర్వాత ఏదైనా ప్రాపర్టీ తీసుకునే విషయంలో కానివ్వండి, లేదా ఏదైనా ఒక గృహం కన్స్ట్రక్షన్ చేసే విషయంలో కానివ్వండి, వాహనాలు తీసుకునే విషయంలో కానివ్వండి, చాలా జాగ్రత్తగా ఉండండి. జూన్ తర్వాత కంపల్సరీ తీసుకోవాల్సి వస్తుందండి, తప్పదు, మేము ఆల్రెడీ అడ్వాన్స్ పే చేసేసాం, అందులోకి వెళ్ళాలి, సంథింగ్ ఉంటాయి కొన్ని కొన్ని. అలాంటప్పుడు సూర్యుణ్ణి గణపతిని ఎక్కువ ఆరాధించండి. లేదా కొనుక్కుందాం అనుకుంటున్నాం, ఏవో తెలియని ఆటంకాలు కలుగుతున్నాయి అన్నప్పుడు కూడా మీరు సూర్యకేతు గ్రహాల దగ్గర దీపారాధన చేయడము, సూర్య ఆరాధన గణపతి ఆరాధన కనుక చేసినట్లయితే ఆటంకాలు తగ్గుతాయి. కేవలం దాని విషయంలోనే కాదు, విద్యా విషయంలో కూడా. మరి ఇక్కడ కెరియర్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో మీకు అభివృద్ధి కావాలి అంటే ఏం చేయాలి? దశమాధిపతి భాగ్యాధిపతి ఒక్కరే అయ్యి జలరాశుల్లోకి ఎంటర్ అయ్యాడు శని మీకు. కాబట్టి పర్టికులర్గా నీరు ఉండేటువంటి ప్రాంతాలకు దగ్గరలో ఉండేటువంటి సిటీస్ కొన్ని ఉంటాయి, అక్కడ మీరు ఎంచుకోవడం కానీ, అంటే అటువంటి ప్రాంతానికి వెళ్ళి అక్కడ ఉద్యోగం కోసం ఎంచుకోవడం కానీ, అలాగే కాస్త మీరు మాణిక్య ముకుటాకార జానుద్వయ విరాజితాయ నమః అనే నామస్మరణ మీకు చక్కగా ఫలితాలు ఇస్తుంది. కాకపోతే ఇక్కడ ఈ అప్పులు తీరాలి అని అనుకుంటే మాత్రం మీరు ఎక్కువగా చేయవలసింది ఓం అపర్ణాయ నమః అని మంత్రం ఎక్కువగా చేయండి. చేస్తూ శుక్రుడు సహజంగానే మీకు కొంతవరకు శుభుడవుతాడు, లగ్నాధిపతి అవుతాడు కాబట్టి. కాకపోతే మీరు ఇక్కడ అప్పు మరింత ఎక్కువగా తీరాలి అని అనుకుంటే గోంగూర మరియు మనకి అరటికాయలు అంటారు, చిన్నగా కట్ చేయండి. అరటికాయల్ని కట్ చేసి మీకు దగ్గరలో గోశాల ఉన్నట్లయితే గోవులకి తినిపిస్తూ అపర్ణాయ నమః అని మంత్రం చేయండి. తొందరగా మీకు అప్పుల బాధలు అనేటువంటివి తగ్గుతాయి. అయితే చాలామందికి జాతకాలు ఉండవు, డేట్ ఆఫ్ బర్త్ రాయరు వాళ్ళు పెద్దవాళ్ళు, లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ రాస్తే టైం రాయరు, దానివల్ల లగ్నం తెలీదు. అలాంటి వారు చాలామంది నన్ను అడుగుతున్నారు, ఏమండి మాకు మరి జాతకం రాయలేదు ఒకప్పుడు, మా రాశి ఏంటో లగ్నం ఏంటో ఏ మహాదశ నడుస్తుందో మేమేం చేసుకోవాలో తెలియట్లేదు అని అన్నప్పుడు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక చిన్న టెక్నిక్ చెప్తాను ఈ వీడియోలో మీకు. వారం మొత్తంలో ఏ వారం మీకు బాగుంటుందో చూసుకోండి.
వారం మొత్తంలో ఏ నక్షత్రాలు మీకు బాగుంటున్నాయో చూసుకోండి. అంటే ఏ నక్షత్రం రోజు మీకు బాగా కలిసి వస్తుంది, అది రవి నక్షత్రాల, చంద్ర నక్షత్రాల, కుజ నక్షత్రాల, శని నక్షత్రాలు ఇలా ఉంటాయి. లేదా వారం అయితే మీకు ఈజీగా ఉంటుంది, నక్షత్రాలు అంత మీకు తెలియదు కాబట్టి చూసుకొని ఆ రంగాల్లో మీరు డెవలప్మెంట్ కోసం ప్రయత్నం చేయండి. అది ఎలాగా అంటే ఇప్పుడు ఆదివారాలు బాగుంటుంది అనుకోండి ఉదాహరణకి, అంటే మీరు మెడికల్ రిలేటెడ్ సంబంధించిన వాటిలో వెళ్తే మీ లైఫ్ బాగుంటుంది అని అర్థం. దీనికి మీకు జాతకం తెలియాల్సిన అవసరం కూడా, ఎందుకంటే మీకు సూర్యభగవానుడు బాగుంటేనే ఆదివారాలు బాగుంటాయి. లేదా 1వ తేదీ, 19వ తేదీ, లేకపోతే మనకి చూడండి 10వ తేదీ, ఈ తేదీల్లో కూడా బాగుంటుంటుంది. అంటే దాని అర్థం మీకు తెలియకపోయిన జాతకం మీకు ఎక్కడో రవి బాగున్నాడు అంటే మెడికల్ రిలేటెడ్, ఆరోగ్యానికి సంబంధించిన, గవర్నమెంట్ రిలేటెడ్ ఇట్లాంటి వాటిల్లో మీరు ప్రయత్నం చేయొచ్చు. చంద్రుడు కూడా గవర్నమెంట్ రిలేటెడ్ చేయొచ్చు. కాకపోతే చంద్రుడి దగ్గరికి వచ్చేసరికి చంద్రుడు బాగున్నాడు అనుకోండి, మీకు సోమవారం బాగుంటుంది. అలాంటప్పుడు మీరు ఫుడ్ రిలేటెడ్ చేసుకోవచ్చు. సోమవారాలు అస్సలు నాకు కలిసి రావట్లేదండి అనుకునేటువంటి వారు ఫుడ్ జోలికి అసలు వెళ్ళకూడదు. ఫుడ్ సంబంధించిన పెట్టుతున్నారంటే ఇబ్బంది పడుతూనే ఉంటారు. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ యొక్క ప్రయాణాలకు సంబంధించింది, ఫుడ్ రిలేటెడ్ సంబంధించినవి ఇవి బాగుంటాయి. ఏది మీకు సోమవారం బాగుంటాయి. లేదా 2వ తేదీ మీ 2 వచ్చేది ఏదైనా 2, 11, 20, 29 ఇవన్నీ అంటే 2 అంకె వచ్చే రోజులు మీకు బాగుందంటే చంద్రుడు బాగున్నాడు అని అర్థం మీ జన్మజాతకంలో. మరి దీనికి మనం రత్నం పెట్టుకోవడానికి కూడా ఆపాదించవచ్చా అంటే కొంతవరకు ఓకే, కానీ రత్నం ఎప్పుడైనా ఎవరైనా పెట్టుకోవాలంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉండాలి, టైం ఉండాలి, మీకు ఏ గ్రహం బలంగా ఉందో చూసుకోవాలి. దీనివల్ల కొంత రిజల్ట్ తెలుసుకోవచ్చు, బట్ అక్యురేట్గా అంటే అది చూసుకోవాలి. అలాగే దేవతారాధన కావచ్చు, రెమెడీస్ కావచ్చు, మీ పర్సనల్ చార్ట్ ఉండాలి. బట్ మీకు దీనికోసం చెప్తున్నా. అదేవిధంగా మీకు ఒకవేళ మంగళవారాలు బాగున్నాయి, ల్యాండ్స్ బిజినెస్ చేయొచ్చు. బుధవారాలు మా బాగా అనిపిస్తుందండి అన్నప్పుడు మీడియేటింగ్ చేసి ఏమైనా చేయొచ్చు, బ్రోకరైజేషన్, మీడియేటింగ్ చేస్తుంటారు అట్లాంటివి. బుధవారం బాగా కలిసి వస్తుంది అనుకోండి, షేర్ మార్కెట్ కూడా కలిసి వస్తుంది, కాకపోతే అది లాంగ్ టర్మ్ డైలీ ట్రేడింగ్ కాదు. అదేవిధంగా గురువారాలు బాగున్నాయండి, నాకు ఎప్పుడు గురువారం బాగా కలిసి వస్తుందండి, నాలుగు డబ్బులు వస్తాయండి, నాకు పేరు వస్తుందండి అంటూ ఉంటారు. అలాంటి వారు టీచింగ్ లైన్స్లోకి వెళ్ళినా, కన్సల్టెన్సీ లైన్స్లోకి వెళ్ళినా చాలా బాగుంటుంది. ఇక శుక్రవారాలు కొంతమందికి బాగా కలిసి వస్తుంది, అలాంటప్పుడు వాళ్ళు మ్యారేజ్ బ్యూరోస్, బ్యూటీ రిలేటెడ్, లేకపోతే ఏదైనా అందానికి సంబంధించింది, బ్యూటీకి సంబంధించినటువంటివి, ఫ్యాషన్ రిలేటెడ్ సంబంధించినటువంటివి, వివాహ శుభకార్యాలకు సంబంధించిన బట్టలకు సంబంధించినవి కూడా శుక్రచంద్రులు పనికొస్తాయి. అంటే శుక్రవారం అండ్ సోమవారం కూడా పనికి వస్తుంది. మరి కొంతమందికి ఐరన్ ఆయిల్ బిజినెస్లు చేస్తారు, శనివారం బాగుంటుంది వారికి, అందుకే వాళ్ళకి ఐరన్ ఆయిల్ వీటి మీద డబ్బులు వస్తాయి చక్కగా. అదేవిధంగా మరి అయిపోయాయి కదండి, మనకేమో 7 రోజులు చెప్పారు, గ్రహాలేమో 9 కదా అంటే రాహుకు సంబంధించిన సాఫ్ట్వేర్స్ ఏమైనా ఉంటే కనుక మీకు రాహు బాగున్నాడంటే శనివారం కలిసి వస్తుంది, కేతు బాగున్నాడంటే మంగళవారం కలిసి వస్తుంది. అది ఎందుకంటే కుజవత్ కేతు శనివత్ రాహు అన్నారు కాబట్టి. మరి చాలామందికి ఉన్న అపోహ ఏమిటంటే ఇంకొకటి, వాళ్ళకి జాతకాలు ఉండవు కానీ ఏలినాటి శని నడుస్తుందేమో అని అనుమానంలో ఉంటారు. ఎందుకంటే జాతకం లేదుగా, ఏలినాటి శని ఏమో అందుకే ఇలా అవుతుందేమో అని ఒకటే గుర్తుపెట్టుకోండి. ఏలినాటి శని అనే కాన్సెప్ట్ ఎప్పుడు కూడా మిమ్మల్ని స్లో అవుతాయి పనులు, అంతేగాని మీ విజయానికి ఎక్కడ ఆపడు. నేను ఈ విషయంలో 10 ఏళ్ళ నుంచి చెప్తున్న ఉదాహరణ స్వర్గీయ ఎన్టీ రామారావు గారి విషయంలో కావచ్చు, మన జగన్ గెలిచినప్పుడు కావచ్చు, గత 5 years back Chandrababu Naidu గారు గెలిచినప్పుడు కావచ్చు, అదేవిధంగా మోడీ గారు, పిఎం మోడీ గారు ఏలినాటి శనిలోనే ఆయన పిఎంగా కూడా కొనసాగుతూ వచ్చారు. ఇప్పుడు థర్డ్ టర్మ్ కూడా అర్ధాష్టమ శనిలో అని చెప్తూ వస్తున్నా. కాబట్టి ఫస్ట్ మీ మైండ్లో నుంచి ఆ నెగటివ్ థాట్ తీసేసేయండి. ఎప్పుడు కూడా మన థాట్సే మన జీవితం, గుర్తుపెట్టుకోండి. పాజిటివ్గా ఉండడం, ఏలినాటి శని నాకు అన్నీ ఇస్తాడు, పెళ్ళి ఇస్తుంది, ఉద్యోగం ఇస్తుంది, ధనాన్ని ఇస్తుంది, కానీ స్లో మనకు ఒక పాఠాన్ని నేర్పిస్తూ ఉంటాడనే విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే, ఇక్కడ మీరు అందరికీ ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శని ఇబ్బంది పెట్టాలని కూడా రూల్ లేదు. మీ కర్మ మీ యొక్క మహాదశ అంతర్దశను బట్టి ఉంటుంది. ఇవేమీ కాదు, నాకు అసలు ధనయోగాలే లేవు, ధన సంబంధమైనటువంటి విషయాలు నేను బాగా కలిసి రావాలనుకుంటున్నాను, ఏం చేయాలంటే యంత్రాలు ఉంటాయి దానికి. అంటే లక్ష్మీదేవికి సంబంధించిన ఒక యంత్రం పెట్టుకొని నిత్యము దానికి సంబంధించినటువంటి కొన్ని విధి విధానాల్లో కనుక ఆ యంత్రానికి శక్తిని చేకూర్చి కనుక చేయగలిగితే కూడా మీకు మీ కర్మలో, మీకు పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మలో లేకపోయినా ఇప్పుడు చేసేటువంటి ధార్మికంగా ఇప్పుడు మీరు భక్తి శ్రద్ధలతో చేసేటువంటి పూజాది కార్యక్రమాల వల్ల కూడా అమ్మవారు అనుగ్రహిస్తుంది. లేదా మీకు అంత స్తోమత లేదు యంత్రం తయారు చేయించుకోవడం, దానికి చాలా కాస్ట్ అవుతుంది కాబట్టి అంత నాకు స్తోమత లేదు అనుకునేటువంటి వారు సింపుల్గా కూడా చేయొచ్చు. అలాగా ఓం సంపత్కరీ సమారూఢ సింధుర వ్రజ సేవితాయ నమః అని చేసుకోండి, అన్ని విధాలా మీకు బాగుంటుంది.